ఎలా ఉన్నారు అంటే రాతి హృదయములు కలిగిన వారుగా ఉన్నారు. చెప్పండి, ఎలా ఉన్నారు? రాతి హృదయాలు కలిగిన వారుగా ఉన్నారు. యేసయ్య బోధలు అంగీకరించే మనస్సు లేదు. యేసయ్య మాటలు అంగీకరించే మనస్సు లేదు. యేసుని దేవునిగా చేర్చుకునే హృదయాలు మనస్సు వారికి లేదు. కఠినమైన మనస్సులుగా ఉన్నారు. రాయి ఎంత కఠినముగా, కర్కశనీయముగా, కఠోరముగా ఉంటుందో వారి హృదయాలు, వారి మనస్సులు కూడా అలాగ ఉన్నవి. యేసు రక్తమే స్తోత్రం చెప్పడం గట్టిగా. అయితే పరిచారకులను చూసిన తల్లి అంటుంది, ఆయన మీతో చెప్పునది చేయుడి. ఇప్పుడు ప్రభువారు ఏం చెప్పాడు? ఆ బాణలను యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. ఎలా నింపారండి? అంచుల మట్టుకు నింపారు. ప్రభు.